విన్నంత మాత్రాననే మీ పాపాలు కష్టాలు తొలగించి మీ కోరికలు నెరవేర్చి మీ జీవితానికి సుఖ సంతోషాలను మోక్షాన్ని ప్రసాదించే మన పురాణాల్ని, మన దేవుళ్ళ చరిత్రలని మీకందరికీ అర్థమయ్యే సరళమైన భాషలో మీకు అందించే మన ఈ Sabari bakthi ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ ఊరిలో మన గురువు గారి ప్రోగ్రాం పెట్టించడం కోసం ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబరును సంప్రదించగలరు.
ఓం గం గణపతి నమః. maha Ganapathi puranam 10వ భాగానికి స్వాగతం, సుస్వాగతం. ఒకనాటి కాలాన దుర్వాస మహర్షి వైకుంఠానికి వెళ్ళాడండి. దుర్వాస మహర్షిని శ్రీమన్నారాయణమూర్తి చక్కగా ఆహ్వానించాడు. జలము తీసుకుని వచ్చి ఆయన పాదములను అభిషేకించి ఆ జలాన్ని తన నెత్తి మీద చల్లుకున్నాడు శ్రీమన్నారాయణమూర్తి. అంతేకాకుండా సాక్షాత్తు సిరుల తల్లి శ్రీ మహాలక్ష్మి తన స్వహస్తాలతో అల్లినటువంటి పారిజాత మాలను తెచ్చి ఆ దుర్వాస మహర్షి మెడలో వేశాడు. ఆయన ఎంతగానో ఆనందించాడు. దుర్వాస మహర్షి ఎంతగానో ఆనందించి అక్కడి నుంచి తిన్నగా బయలుదేరి దేవేంద్రుణ్ణి కలవడానికి స్వర్గానికి వచ్చాడండి. స్వర్గలోకానికి వచ్చి ఆ స్వర్గలోకములో నందనవనంలో నడుచుకుంటూ వస్తూ ఉన్నాడు దేవేంద్రుణ్ణి కలవడానికి. అప్పుడు ఈ దేవేంద్రుడు కూడా మద్యాన్ని సేవించి తన వాహనం ఐరావతం అనేటువంటి ఏనుగు, ఆ ఏనుగునెక్కి ఈ దుర్వాస మహర్షికి ఎదురుగుండా దేవేంద్రుడు కూడా వస్తూ ఉన్నాడు మద్యాన్ని సేవించి. ఈ దుర్వాస మహర్షిని చూడగానే ఏనుగు మీద నుంచే ప్రణామాలు చేశాడు, నమస్కారం పెట్టాడు. ఆ నమస్కారానికే ఎంతగానో పొంగిపోయాడు దుర్వాస మహర్షి. పొంగిపోయి తన మెడలో ఉన్నటువంటి పారిజాతమాలను తీసి అలా దేవేంద్రునికి విసిరివేశాడు. దేవేంద్ర, నా అభినందనమాల తీసుకో అని చెప్పి అలా విసిరివేశాడు. ఎప్పుడైతే అలా విసిరివేశాడో ఆ మాలను అలా చేత్తో పట్టుకున్నాడు దేవేంద్రుడు. ఒక మహర్షి మెడలో ఉన్నటువంటి మాలను నేను వేసుకోవడమా? నేను సాక్షాత్తు స్వర్గలోకానికి అధిపతిని, ఈ మాల నేనెందుకు వేసుకుంటాను అని చెప్పి ఆ మాలను తన వాహనమైనటువంటి ఐరావతం అనేటువంటి ఆ ఏనుగు మెడలో వేశాడండి. అయితే ఆ ఏనుగు మెడలో వేసినటువంటి తరువాత ఏమి జరిగిందయ్యా అంటే, ఆ పూల యొక్క సువాసనకు పక్కన ఉన్నటువంటి కొన్ని తుమ్మెదలు అక్కడికి వచ్చాయి. తుమ్మెదలు అక్కడికి వచ్చి బాగా శబ్దం చేస్తున్నాయి ఆ పూలమాల చుట్టూ. ఆ శబ్దాన్ని ఆ ఏనుగు వినలేకపోయింది. ఆ శబ్దాన్ని ఆ ఏనుగు తట్టుకోలేకపోయింది. ఆ చెవుల దగ్గర అలా గుయ్యమని చెప్పి ఇవి శబ్దం చేస్తూ ఉంటే ఆ శబ్దాన్ని భరింపలేనటువంటి ఆ ఐరావతం అనేటువంటి ఆ ఏనుగు ఏమి చేసిందయ్యా అంటే, తొండముతో వెంటనే ఆ పూలమాలను తెంపి అలా కింద వేసి ఆ పాదములతో తొక్కి పడేసింది. క్షణకాలములో ఇదంతా జరిగిపోయింది.
దుర్వాస మహర్షికి పట్టరానటువంటి కోపం వచ్చింది. దేవేంద్ర, ఎంత పని చేశావు? సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి అల్లి ఇచ్చినటువంటి ఈ పారిజాత మాలను నీ ఏనుగు మెడలో వేసి ఈ విధంగా పాడు చేస్తావా? నీకు శుభం జరగాలి అని చెప్పి నేను ఎంతో ఆనందముతో సంతోషముతో నీకు ఆ మాలనిచ్చాను, కానీ నీవు ఈ విధంగా చేస్తావా? నీకు ఇదేమన్నా న్యాయంగా ఉందా? ధర్మంగా ఉందా? నీవు ఇంతటి దారుణమైనటువంటి పని చేశావు కాబట్టి, నీవు ఎందుకు చేశావు ఈ పని? నీవు స్వర్గానికి అధిపతివని, ఎంతో ఐశ్వర్యముందని గర్వంతో నీవు చేశావు, ఎంతో అధికారం ఉంది నీకు అనేటువంటి గర్వంతో నీవు ఈ పని చేశావు. కాబట్టి నీ అధికారము నీ ఐశ్వర్యము నీకు దూరమైపోవుగాక, నీవు రాజ్యభ్రష్టుడివైపోదువుగాక అని చెప్పి శపించాడు. వెంటనే ఐరావతం పైనుంచి కిందికి దిగాడు. దేవేంద్రునికి తాగినటువంటి ఆ మత్తు అంతా కూడా దిగిపోయింది. వెంటనే ఐరావతం పైపు చూశాడు. ఐరావతమా, ఎంత కండకావరం నీకు! దేవేంద్రుని యొక్క పట్టపుటేనుగునని చెప్పి గర్వంతో నీవు ఇంత దారుణమైనటువంటి పని చేశావు కాబట్టి నీ శిరస్సు తెగిపోవుగాక అని చెప్పి ఐరావతం అనేటువంటి ఏనుగును కూడా శపించాడండి. ఎప్పుడైతే ఆ విధంగా శపించాడో దేవేంద్రుడు చూడండి, ఆయన దగ్గరకు వెళ్ళి బాధతో, మహాత్మా నన్ను క్షమించండి అని చెప్పి ప్రాధేయపడ్డాడు దుర్వాస మహర్షిని. ఎప్పుడైతే అలా ప్రాధేయపడ్డాడో వెంటనే దేవేంద్ర, మహర్షుల యొక్క శాపాలు దైవ నిర్ణయాలు, వాటి వలన చివరికి శుభమే జరుగుతుంది, దైవ నిర్ణయాలు మహర్షుల యొక్క శాపాలు అని చెప్పి నీకు మరలా తిరిగి నీ రాజ్యము నీ సిరి సంపదలన్నీ కూడా నీకు తిరిగి వస్తాయి. క్షీరసాగర మదనానంతరం అవన్నీ కూడా నీకు తిరిగి వస్తాయి. ఈ మాలను ఇచ్చినటువంటి ఆ శ్రీమన్నారాయణమూర్తినే పూజిస్తూ ధ్యానిస్తూ నీవు కాలం గడుపు అని చెప్పి చెప్పాడండి. సరేనని చెప్పి ఆ దేవేంద్రుడు అనుకున్నాడు. వెంటనే ఐరావతం కూడా చతికిలబడి తన తొండాన్ని పాదములను తాకించింది. అంటే తన తొండాన్ని దుర్వాస మహర్షి పాదములకు తాకించి తనకు కూడా శాప విమోచనం చెప్పమన్నట్లుగా మెల్లిగా అలా ఘింకరించింది. ఎప్పుడైతే మెల్లిగా అలా ఘింకరించిందో దుర్వాస మహర్షి అన్నాడు, తెగిపోయినా కూడా నీ శిరస్సు త్రిలోక పూజ్యమవుతుంది అని చెప్పి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెంటనే అసురులంతా కూడా వచ్చి దుర్వాస మహర్షి శాప ప్రభావము చేత స్వర్గాన్ని ఆక్రమించుకున్నాడు. దేవేంద్రుడు స్వర్గములో ఇంకా ఉండలేక అక్కడి నుంచి పారిపోయి గుహల్లో తలదాచుకున్నాడు. ఇంకా దేవేంద్రుడు లేకపోయేసరికి ఈ ఐరావతం అనేటువంటి ఏనుగు ఎట్లంటే అట్లా కూడా సంచరించడం సాగింది. దేవేంద్రుడు లేడు, ఎలాగంటే అలాగా సంచరిస్తోంది ఇష్టానుసారం ఈ ఐరావతం అనేటువంటి ఏనుగు. Maha Ganapathi puranam 10వ భాగం ఇంతటితో సమాప్తం. ఓం గం గణపతియే నమః.